మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ఇది చూడండి, నేను వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను. గోరువెచ్చగా తాగాలి. ఒక 2 గ్లాసుల నీళ్ళు మార్నింగ్ మార్నింగ్ తాగాలి. ఎందుకు తాగాలి అంటే నైటు మనం తిన్న ఆహారాన్ని బాడీ మొత్తం అరిగించి ఏ పార్ట్కి ఆ పార్ట్ పంపి మిగిలిన వ్యర్థ పదార్థాలు అనేవి మన జీర్ణాశయంలో ఉండిపోతాయి అన్నమాట. అవి బయటికి పోవాలంటే వాటర్ పంపించాలి మనం. అలా కాకుండా వేరే వేరే పంపించామనుకోండి, అప్పుడు అవి ఇవి అవి కలిపి ఆ గోడలకి అంటుకుంటాయి తప్ప బయటికి అనేవి వెళ్ళదు. సగం రోగాలు వాటి వల్లే వస్తున్నాయి మనకి. కాబట్టి నీళ్లు పంపిస్తున్నప్పుడు మనం ఏదైనా శుభ్రం చేయాలంటే వాటరే కావాలి కదా. వాటర్ వేసి కడగాలి కానీ సాంబార్ వేసి కడిగామంటే ఏమవుతుంది, టీ పెట్టి కడిగితే ఏమవుతుంది? గచ్చు చిరాగ్గానే ఇంకా చిరాకు అయిపోతుంది. అసలే చిరాకుగా ఉన్న గచ్చుని మనం వేరే వేరే వేసి కడిగామని, అలా కాకుండా వాటర్ వేసి కడిగితే ఎంత క్లీన్ అవుతుందో అలా అవుతుంది అనమాట. గోరువెచ్చగా చాలు. చూడండి, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, నేను ప్రత్యేకంగా చెప్పేది ఏమీ లేదు, కానీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను అంతే. మార్నింగ్ మార్నింగ్ ఈ వాటర్ వెళ్ళి మొత్తం గోడల్ని శుద్ధి చేసి కిడ్నీని క్లీన్ చేస్తుంది. అవి కాస్త బ్లడ్లోకి వెళ్ళి బ్లడ్ని క్లీన్ చేస్తాయి అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఒక 2 గ్లాసులు గోరువెచ్చని. ఫస్ట్లో అయితే మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాసు మాత్రమే తాగండి. ఒక గ్లాస్ తాగండి, తర్వాత తర్వాత 2 గ్లాసులకు అలవాటు చేసుకోండి. గోరువెచ్చగా అయితే ఒకేసారి తాగకుండా చిప్ చేస్తూ తాగితే గొంతుకి దగ్గర నుంచి ఉన్నటువంటి నరాల్లో కూడా వాటర్ వెళ్తుంది అనమాట. వెళ్ళి మనం జీర్ణాశయ గొట్టాన్ని కూడా క్లీన్ చేస్తుంది అనమాట. మీకు అర్థమైంది కదా? వేడి నీళ్ళు అంత మంచివి. ఇది వేడి నీళ్ళు కాదు కానీ గోరువెచ్చగా తాగండి. మరి వేడి నీళ్ళు తాగలేరు కాబట్టి. అదిలో వేసవకాలం వచ్చేసింది, అమ్మో మేము తాగలేమంటారు, కానీ తాగాలి. ప్రొద్దుట పొద్దుటే ఈ వేడి నీళ్ళు తాగేస్తామనుకో, మొత్తం క్లీన్ అయిపోయింది అన్న ఫీలింగ్తో కూడా ఉంటే క్లీన్ అవుతుంది. మధ్యలో తాగిన నీళ్ళు ఏంటంటే అరుగుదలకు ఉపయోగపడుతుంది. మార్నింగ్ తాగిన నీళ్ళు ఏంటంటే క్లీనింగ్కి ఉపయోగపడుతుంది. మనం ఏమైనా తిన్నాక తాగిన వాటర్ ఏమవుతుందంటే అరుగుదలకు ఉపయోగపడుతుంది. మనం తిన్న ఆహారాన్ని అరిగించుకోవడానికి మాత్రం ఉపయోగపడుతుంది, అది బ్లడ్లోకి వెళ్తుంది. కానీ మంచి ఉదయం అమ్మా. Thank you honey, thank you. ఎలా ఉన్నావు? వేడి నీళ్ళు, మార్నింగ్ వేడి నీళ్ళు తాగడం వల్ల ఉపయోగాలు చెప్తున్నాను. వయసుతో నిమిత్తం లేదు, ఎవరైనా తాగొచ్చు. ముసలోళ్ళు తాగుతారని అనుకోకండి, పడిసోళ్ళు కూడా తాగాలి. ఎందుకంటే ఫుడ్ తిన్న ప్రతి ఒక్కళ్ళు తాగాలి. ముందు రోజు ఆహారం తిన్నవాళ్ళు తాగాలి, కానీ ఫుడ్ తినలేని వాళ్ళు తాగక్కర్లేదు. ముందు మీకు మీ కుటుంబ సభ్యులకి హోలీ పండుగ. ఓ హోలీ కదా ఈవేళ. Thank you, same to you. Holi. Thank you నాన్న, thank you very much. మీకు మీ కుటుంబానికి కూడా శుభాకాంక్షలు. వేడి నీళ్ళ కోసం చెప్దామని. ఎలా ఉన్నారమ్మా? బాగానే ఉన్నానమ్మా. ఫస్ట్ లైక్ డన్ అంటున్నారు. Thank you. How are you, health అమ్మా? బాగానే ఉంది, పర్వాలేదు. కొంచెం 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 ఏదో ఒకటి ఉంటాయి కదా, నథింగ్, కవర్ చేసేసుకుంటాను నేను. ఓకే, నైస్ అమ్మా, సూపర్. ఏమన్నా ఉన్నా కవర్ ఆకులు అలమలతో కవర్ చేసేస్తాను. వాయిస్ లోగా వస్తుందమ్మా. అవునా? ఇది ఫోన్ దూరంగా ఉంది కదా, అందుకే. ఫోన్ దూరంగా ఉంటే కొంచెం వాయిస్ అనేది. అదే బయట సౌండ్లు చూడు ఎలా వచ్చేస్తున్నాయో. నేను పక్కనున్న నా సౌండ్ రాదు. ఈ కెమెరాకి బయట సౌండ్లు అంటే ఇష్టం. Ramesh YouTube channel 3 like. Thank you అండి, thank you very much. వేడి నీళ్ళు తాగడం వల్ల ఉపయోగాలు అనేది ఈ లైన్లో చెప్తున్నాను నేను. మార్నింగ్ మార్నింగ్ వేడి నీళ్ళు తాగండి. క్లీనింగ్, ఈ 2 గ్లాసులు మీ బాడీని క్లీన్ చేసి ఆరోగ్యంగా ఉంచుతుంది. సీసాలు ఏంటమ్మా? ఏ సీసా? ఇదా నూనె. ఇది వచ్చి ఈ నూనె ఏంటిది? నువ్వుల నూనె. ఇది వచ్చి సన్ఫ్లవర్. నేను సొంతంగా ఆడించుకుంటాను కదా సన్ఫ్లవర్. వేరుశనగ 3 సొంతంగా ఆడిస్తాను. అదే ఇంకెక్కడ సీసా కనబడుతుంది నీకు?
టీ తాగారా? ఇంకా లేదు, ఇంకా హాట్ వాటర్ తాగాలి. గ్రీన్ టీ నెక్స్ట్ లైన్లో గ్రీన్ టీ. ఈవేళ వచ్చి గ్రీన్ టీకి వాము ఆకులతో గ్రీన్ టీ పెడతాను ఈవేళ. అంటే టీ తాగను, నైట్ కొద్దిగా పాల్లో అశ్వగంధి వేసుకుని తాగుతాను అంతే. టీ తాగు అలా అని మొత్తం కాదు, ఎప్పుడన్నా రేర్ అనమాట, డైలీ ఉండదు. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, మళ్ళీ చుట్టాలింటికి వెళితే, మొత్తం ద్వేషినే కాదు, అలాంటప్పుడు తాగుతాను. నువ్వు నేనా అమ్మా, నేను ఇంకోటి, నువ్వు నాకు తెలుసు, వంటగది పెట్టుకుంటావా ఏంటి? అయ్యో వేడి నీళ్ళు. నెక్స్ట్ వాటితో చేస్తాను, ఇందులోనే చేసేస్తాను, తెస్తాను, ఆకులు తెస్తాను. ఇంకా చూడండి చెట్టు, వాము చెట్టు ఇలా చిన్న కుండీలో వేసుకుంటే చాలు. వాము చెట్టు మనం వంటగదిలో పెట్టేసుకోవచ్చు. వేడి నీళ్ళు తాగుతూ మీకు చూపిస్తాను. అందమైన జీవితము ముత్యాల సౌధము. అవి చూడండి చెట్టు మనం వంటగదిలో పెట్టేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు ఎంత ఈజీ అంటే ఇది అంత ఈజీగా పెంచేసుకోవచ్చు. కానీ ఉపయోగాలు అనేది చాలా ఎక్కువ. హెల్త్ని చాలా క్యూర్ చేస్తుంది, బాడీని మంచి యాక్టివ్గా ఉంచుతుంది. త్వరగా టిఫిన్ రెడీ చేయండి అమ్మా. టిఫిన్ ఏంటమ్మా ఈవేళ? టిఫిను ఇదిగో పప్పు కడిగి ఇప్పుడు రొట్టె వేస్తాను, ఫ్రెష్గా వేస్తాను అనమాట. రొట్టి ప్లస్ కొంచెం గారెలు, వడలు వేస్తాను. కొద్దిగా వడలు, కొంచెం దోశలు అన్నీ ఉంటాయి. ఫ్రెష్గా రుబ్బంటే చాలా ఇష్టపడతారు మా ఇంట్లో రొట్టె. అప్పటికప్పుడు రుబ్బి వేస్తాను అనమాట. మన సైడ్ అంతే కదా, అప్పటికప్పుడు రుబ్బి వేస్తారు, అదో రకం టేస్ట్ బాగుంటుంది కదా. పప్పు కడుగుతున్నాను, జస్ట్ రుబ్బటమే. ఇది ఇలా పెంచుకోండి చెట్టు, ఒక చిన్న కొమ్మ చెట్టుకుని అలాగా నేనైతే అక్కడ పెట్టేది, ఇలా కిటికీకి పెట్టేసుకుంటాను అనమాట. ఇంట్లోనే ఒకసారి ఎండలో పెట్టుకుంటాను. బాగుంటుంది ఇలాగైతే. ఒకటి ఇవి మరిగాక ఏం చేయాలంటే అప్పుడప్పుడు ఒకేలా కాకుండా కమ్మగా తాగాలంటే కొంచెం చాట్ మసాలా వేసుకుంటే అప్పుడు ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఆ టేస్ట్ నేను చెప్పలేరు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత అంత కాదు, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. చాట్ మసాలా నేను వీడియో పెట్టాను చూడండి ఎలా చేసుకోవాలన్నది. అందులో కోడి కాళ్ళు, మేక కాళ్ళు. Good morning I Shekhar Babu, thank you అండి, thank you very much నా లైవ్కి వచ్చినందుకు. నేనైతే వాటర్ అంతా తాగేసాను. ఏంటి పాలు గడ్డ గడ్డ కట్టిపోతుంది పాలు. ఓహో నవ్వుతున్నాడు. నేనైతే మెంతి పొడి కూడా తాగేస్తాను పనిలో పని. బాయ్ అమ్మా, డ్యూటీకి వెళ్ళాను. ఓకే ఓకే. ఎందుకంటే కొంచెం ఎక్కువ అందరూ తాగుతాను అంటున్నారు, కాస్త ఎక్కువ వేస్తాను. శేఖర్ బాబు ఎలా ఉన్నారు? చాలా రోజులు అయింది.
మీరు ఎక్కడ లైవ్‌లు రావట్లేదు. అప్పుడు ఆ రోజు నమ్మిక గారు లైవ్‌లో చూశాను మిమ్మల్ని అంతే లాస్ట్. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడ కనపడలేదు. అయినా నేను కూడా పెద్ద లైవ్‌లకి వెళ్ళట్లేదు. Hi Srichana, hi, good morning. Like అంటున్నారు. Thank you, thank you. అందరూ టీ తాగారా? Bye. Okay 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 okay, thank you. ఇది వచ్చి మెంతిపిండి. ఇది కూడా మార్నింగ్ మెంతిపిండి తాగేస్తే చాలా భయం అంటూ ఉండదు అనమాట. ఈవినింగ్ వరకు ఏం తిన్నా కొంచెం పర్వాలేదు, మనల్ని కొంచెం ప్రొటెక్ట్ చేస్తుంది అని వస్తుంది. ఇది ఏం చేయట్లేదు భయ్యా, ఏంటంటే వామాకు కషాయం పెడుతున్నాను. ఇదిగో వామాకులు ఇందులో వేసుకుని శుభ్రం కడుక్కుని ఇందులో వేసుకుని ఇందులో కొంచెం చాట్ మసాలా బాగుంటుంది. మనం ఓన్గా, నేనైతే ఓన్గా చేసుకుంటాను, బయటదైతే వాడను నేను. చాట్ మసాలా ఏముంది, మిరియాలు, పుదీనా, బ్లాక్ సాల్ట్ ఇవే వేస్తాం. మనం సొంతంగా రెడీ చేసుకుంటే వేసుకున్నాను. పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. హెల్తీ చాట్ మసాలా అనేది healthy dish. Hi madam, good morning, బాగున్నారా? కళ్యాణి హాయ్ రా. నువ్వు ప్రతి వీడియో ప్రతి లైవ్ చూస్తావు కదా, నేను అదే అనుకుంటాను, ఈ అమ్మాయి అసలు బాగా చూస్తుంది, చూసి హాయ్ మేడం బాగున్నారని పెడతావు అనుకున్నాను. ఇది వచ్చి మెంతి పొడి, మెంతులు వేయించుకుని పెట్టుకోవాలి. పెట్టుకుని మార్నింగ్ ఒక స్పూను, అవి ముసలోళ్ళే తాగాలి, షుగర్ ఉన్న వాళ్ళే తాగాలి అనుకోకూడదు. 18 సంవత్సరాలు తాగిన ఎవరైనా తాగాలి. తాగితే ఆరోగ్యం అనేది బాగుంటుంది. హెల్త్ డిసీజ్ అనేది తొందరగా రాకుండా ఉంటుంది. ఏదో చిన్న చిన్నవి వచ్చినా ఇందులో మెంతుల్లో కాలుష్యం ఎక్కువ ఉంటుంది, చేదు వల్ల షుగర్లు రాకుండా ఉంటాయి. చెప్పలేం, దీనికి ఉన్న క్వాలిటీస్ మాత్రం చాలా ఎక్కువ అనమాట. కళ్ళు మూసుకు తాగేసేయాలి మార్నింగ్ మార్నింగ్.
అమ్మాయి దేవుడా, ఏం చేస్తాం, రోగాలు వచ్చాక బాధపడే కన్నా రాకుండానే. మార్నింగ్ ఒక్కసారి చేతి తాగితే సాయంకాలం వరకు కూడా 10 సార్లు మనం హెల్తీ ఫుడ్ అదే టేస్టీ ఫుడ్ తినగలుగుతాం. అదే కనుక ఇది ఒక్కసారి చేదు తాగకపోతే ప్రతిసారి టేస్టీ ఫుడ్ తింటే ప్రాబ్లం వచ్చి చేదులే తాగాలి, తిని అదృష్టాన్ని కోల్పోతాం. నా కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే, ఎంత వయసు వచ్చినా సరే ఫంక్షన్కి వెళ్ళి అన్నీ తినగలగాలి. అది లైఫ్ అంటే. ఫంక్షన్లో తిన్ను ఇది తిన్ను ఇది పడదు అని ఇలాగ ఉండకూడదంటే ఈరోజు మెంతిపిండి తాగాలి. నేను ఎందుకంటే నేను సర్వే చేశాను, ఫంక్షన్లో పెద్ద వయసు వచ్చినా తినేస్తూ ఉంటారు వాళ్ళు, ఏంటబ్బా అని వాళ్ళని కనుక్కుంటే మెంతిపిండ్లు చేదు అనేది కొంచెం ప్రొద్దున తాగుతారు వాళ్ళు ఖచ్చితంగా. షుగర్ రాకుండా వచ్చాక తాగడం గొప్ప కాదు, రాకుండా తాగాలి అంటారు. హాయ్ స్వర్ణ, ఎలా ఉన్నారా? నీ వీడియో నీ సూపర్, నీ వంటలు సూపర్. మన జ్యూస్ చేసావు కదా, బాగుంది. ఈ మధ్య నేను చూడలేదు, కొంచెం బిజీలే, బిజీ బిజీ. ఇదిగో ఇదేంటి తెలుసా? Thank you అమ్మా. బాగున్నారమ్మా? బాగున్నాను, బాగున్నానమ్మా. ఇవి భలే ఉంటుంది అసలు, టేస్ట్ని వర్ణించలేము, నాకు తెగ నచ్చేస్తుంది. వామాకులు, చాట్ మసాలా. నేను ఆ వామాకులు మాత్రం బాగా వాడుతాను. వీడియో చూస్తున్నాను, మెసేజ్ చేయటం లేదు, పర్వాలేదు ఇంకా చూసుకోండి అమ్మా. చూసి నా అన్ని లేడీస్కి సంబంధించినవి కాబట్టి కంపల్సరీ లేడీస్ మిస్ అవ్వకుండా చూసుకోండి. ఏదో ఒక పాయింట్ మీ లైఫ్లో ఉపయోగపడుతుంది. అది నిన్న పెట్టిన వీడియో కూడా ఒక అమ్మాయి మెసేజ్ 10 మందికి ఉపయోగపడుతుంది. నేను ఏంటంటే ఒకళ్ళ మెసేజ్ చూసి పెడతాను, ఆ మెసేజ్కి ఒక మెసేజ్ మీకు యూజ్ అవుతుంది.
లేడీస్ ఏదో టైంలో గైనిక్ ప్రాబ్లం అనేది కంపల్సరీ వస్తుంది. లేని వాళ్ళు అంటూ ఉండదు అసలు. ఇది రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలన్నది కూడా నా వీడియోలు ఉన్నాయి, చూస్తూనే ఉండండి. మెసేజ్ కోసం నేను జస్ట్ లైక్ కొడితే సరిపోతుంది. టీ తాగినారా? ఇదే భయ్యా నా టీ, ఇదే. మార్నింగ్ లేచినండి 2 గ్లాసులు వేడి నీళ్ళు తాగుతాను. ఓకేనా? 2 హాట్ వాటర్ కాదు, అదే గోరువెచ్చని నీళ్ళు. అయిపోయిన వెంటనే మెంతిపిండి తాగేస్తాను. మెంతిపిండి ఏంటంటే షుగర్లు రాకుండా, బీపీ రాకుండా, థైరాయిడ్స్, చెప్పాలంటే సకల రోగాలు రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. మనం ఈవినింగ్ వరకు ఎన్నిసార్లు టేస్టీగా తిన్నా మనకి ఇబ్బంది అనిపించదు అనమాట. నేను అనుకుంటాను అనమాట, రోజు సాయంకాలం వరకు మనం 10 సార్లు టేస్టీ ఫుడ్ తింటాం, ఒకే ఒక్కసారి టేస్ట్లెస్ ఫుడ్ తినాలి అనుకుంటాను. Happy Holi. Oh thank you my dear friends. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. ఆ తర్వాత వచ్చి మెంతిపిండి తాగాక ఇలా ఏదో ఆకురసం, కొత్తిమీర రసం, పుదీనా రసం, లేదంటే నేను ఇంట్లో ఉండి ఏది ప్రతిదీ వాడేస్తున్నాను. అదే కూరలో తింటాం కదా అనుకుంటా, కూరలో తిన్నది వేరు, ఇది డైరెక్ట్గా ఖాళీ కడుపు మీద బ్లడ్లోకి వెళ్తుంది అనమాట. ఓకేనా? ఖాళీ కడుపు మీద బ్లడ్లోకి వెళ్తే అది మంచిగా మనకి వర్క్ చేస్తుంది, ఉపయోగపడుతుంది. సాయంకాలం తిన్నది ఎలా అంటే వెళ్తుంది, కొంచెం లేటుగా వెళ్తుంది అనమాట. ఇలా తాగడం వల్ల బ్లడ్ అనేది మనకి మగవాళ్ళకి 14 పాయింట్లు, ఆడవాళ్ళకి 12 పాయింట్లు ఉండాలి కంపల్సరీ. అవి చెక్ చేయించుకోండి. అవి లేదు అంటే మాత్రం కొంచెం మగవాళ్ళు కూడా ఎక్కువగా రక్తం పట్టేవి తినడానికి ట్రై చేయండి. వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎంటర్ అవుతున్నాయని అర్థం అవుతుంది అనమాట. ఆ రక్తం కరెక్ట్గా లేకపోతే రాబోతున్నాయి, రోగాలు రాబోతున్నాయి అని అర్థం. రక్త బిగి అంటారు, ఏమంటారు, ఉత్తినే అంటారా పెద్దలు? ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా చేయించుకుంటూ ఉండాలి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? మెసేజ్ లాగి. Bye bye, see you. మీకు ఏమన్నా ప్రాబ్లం ఏదన్నా ఉన్నా సరే నా ఛానల్లో ఒక్క మెసేజ్ పెట్టండి, నేను దానికోసం వీడియో చేస్తాను. ఎందుకంటే ఆ సమస్యని ఏదో 2 మాటల్లో మెసేజ్లో చెప్పడం కాదు, మీకున్న ప్రాబ్లం ఎలా క్యూర్ అవ్వాలనేది వీడియో చేస్తాను. ఓకేనా? ఓకేనా friends? Bye bye, see you.